హలో అండి, welcome to chinnakathakaadu channel. ఇవాళ మనం వీడియోలో ముల్లంగితోటి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు ముల్లంగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వేయించిన పల్లీలు తీసుకోవాలి. మీరు వేయించిన పల్లీలు లేకపోతే పల్లీలు ఫ్రెష్గా కూడా వేయించేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, తెల్లపాయలు, పచ్చిమిర్చి, పోపుకి కరివేపాకు, ఉల్లిపాయలు, నానబెట్టిన చింతపండు తీసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేయండి, మరీ ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ జీలకర్ర, తెల్లపాయలు, పచ్చిమిర్చి వేయించేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగాక మనం ముల్లంగి ముక్కలు వేసి వేయించేసుకోవాలండి. ముల్లంగి చాలా హెల్దీ అండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళు ఇది తింటే మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. స్కిన్ ప్రాబ్లమ్స్, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కూడా ముల్లంగి తినచ్చు. అండ్ అందులోనే ఇందులో ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఇది ఇమ్యూన్ సిస్టము, క్యాన్సర్ సెల్స్ని ప్రివెంట్ చేయడము, గట్ హెల్త్ ఇంప్రూవ్ చేయడము, అన్నీ చాలా క్వాలిటీస్ ఉన్నాయండి ముల్లంగిలో. ఇప్పుడు మనం వేయించేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టేసుకున్నాక తర్వాత మిక్సీ జార్లో పల్లీలు, ఈ వేయించిన ముల్లంగి, వీటితో పాటు నానబెట్టుకున్న చింతపండు వేసి కొద్దిగా సాల్ట్, మనకి మీకు రుచికి తగ్గనంత సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేటప్పుడు కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి చట్నీ మరీ గట్టిగా కాకుండా కొంచెము బాగా క్రీమీగా సాఫ్ట్గా ఉంటుంది. అంతే. ఇప్పుడు మనము తిరగబాత పెట్టేసుకోవడమే. సో వేయించిన ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, పోపు దినుసులు వేసేసుకొని, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని చట్నీలోకి కలిపేయడమే. అంతే, టేస్టీగా ఉండే ముల్లంగి చట్నీ రెడీ. మీరు ముల్లంగితోటి చట్నీ కాకుండా సాంబార్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. యాక్చువల్గా సలాడ్ తినే వాళ్ళు ముల్లంగి అలాగే కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి. Thank you very much for watching. See you in next video. Bye bye.